అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో గుంటూరు పట్టణంలో దల్లపాడు గ్రామంలో జరిగినటువంటి మాలల మహాగర్జన సభ యొక్క సక్సెస్ మీట్లో మాట్లాడాలని చెప్పి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నిన్న జరిగినటువంటి ఈ యొక్క మాలల మహాగర్జన సదస్సు సమావేశం బ్రహ్మాండమైనటువంటి విజయంగా సాధించింది. రాష్ట్రంలో, ఇతర రాష్ట్రాల్లో, దేశంలో, విదేశాల్లో ఉన్నటువంటి మాలలందరూ కూడా ఈ సమావేశంలో విశేషంగా మరి పాల్గొని సభని దిగ్విజయం చేసినందుకు వారికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక జేఏసీ మీద ఇంత విశ్వాసంతో, ఇంత నమ్మకంతో వాళ్ళు సొంత ఖర్చులతో, సొంత ఏర్పాట్లతో, మరి సొంత సమయాన్ని కూడా వదులుకుని ఈ సమావేశానికి దూర ప్రాంతాల నుంచి, మరి ఎక్కడో బోర్డర్ ప్రాంతాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా మరి ఎంతో ఉత్సాహంగా వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ యొక్క జేఏసీకి మద్దతు ఇచ్చినటువంటి ప్రధానమైనటువంటి రాజకీయ పార్టీ అయినటువంటి జై భీమరావు పార్టీ యొక్క అధ్యక్షులు జడా శ్రావణ్ గారి గారికి నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి ఏబిఎస్ పార్టీ అధ్యక్షులైనటువంటి పంతగాని రమేష్ గారు అహర్నిశలు కష్టపడి మరి యొక్క సమావేశం విజయం కోసం తన యొక్క కేడర్నంతా కూడా మరి ఉత్తేజపరిచి ఈ సమావేశం విజయానికి ప్రధానమైనటువంటి కారకుడుగా నిలిచారు. అంతేకాకుండా మా యొక్క జేఏసీలో ఉన్నటువంటి మహిళా అధికార ప్రతినిధి అధ్యక్షురాలైనటువంటి మరి మంచాల నాగమల్లేశ్వరి గారు, అలాగే మా జేఏసీ వైస్ చైర్మన్ అయినటువంటి గుర్రం రామారావు గారు, మరి అలాగే మా జేఏసీ ఉద్యోగుల సంఘం అధ్యక్షుడైనటువంటి తుళ్ళిమెల్లి అశోక్ కుమార్ గారు, వీళ్ళందరూ కూడా ఎంతో పట్టుదలతో, మరి ఎంతో ప్రయాసతో, ఎంతో మరి కమిట్మెంట్తో చేసినటువంటి ప్రయత్నం వల్ల ఈ యొక్క సమావేశం దిగ్విజయం జరిగింది. ఈ సమావేశం ఏ విషయమై పెట్టామో ఆ యొక్క విషయంలో మరి సక్సెస్ అయిందని చెప్పి మేము భావిస్తున్నాం. మరి ఏ ఉద్దేశంతో మనం చేశామో ఆ ఉద్దేశం నెరవేరిందని ఈ సమావేశం ద్వారా మరి రుజువయిందని చెప్పి మేము పత్రికాముఖంగా వెల్లడిస్తున్నాం. ప్రభుత్వానికి కూడా మరి మేము తెలియజేయాల్సినటువంటి మెసేజ్ ఏదైతే ఉందో అదంతా కూడా మరి ప్రభుత్వానికి తెలియజేశామని భావిస్తున్నాం. మరి ఇంకా అనేక మా పార్టీలు మాకు మద్దతు ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి. మరి ఈ యొక్క విషయంలో అఖిల భారత మాల సంఘాల జేఏసీ చాలా కష్టపడి నిర్మించి ఉద్యమించి ఎంతో ప్రయాసతో మరి అహర్నిశలు శ్రమించడం వల్ల ఈ యొక్క సక్సెస్కి మరి మూల బిందువు అయింది, దానికి కారణమైంది. అనేక మంది మరి దీనికోసం శ్రమించారు. వారందరికీ నా యొక్క పేరు పేరున వారి యొక్క నా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సభకి అనేక అడ్డంకులు, అనేక అభ్యంతరాలు, అనేక మరి అనేక రకాలైనటువంటి చిక్కులు కలగజేసినటువంటి ప్రభుత్వాన్ని మరి మేము చేస్తూ అడుగుతున్నాం, ఏం తప్పు జరిగింది ఈ సమావేశం వల్ల? మీరు మాకు గ్రౌండ్ పర్మిషన్ ఇవ్వలేదు. మా వాళ్ళు బస్సులు బుక్ చేసుకుంటారంటే బస్సులు బుకింగ్ ఇవ్వలేదు. మరి మరి సొంత ప్రయత్నాలు చేసుకుని ప్రైవేట్ బస్సులు వస్తుంటే రూట్ పర్మిట్లు ఇవ్వలేదు. మరి వచ్చినటువంటి బస్సుల్ని సిటీ బయట ఆఫ్ చేసేశారు. మరి అంతేకాకుండా అనేక మందిని స్టేడియంలోకి రాకుండా, మరి మేము మీటింగ్ ప్లేస్లోకి రాకుండా మీరు నిరోధించడం జరిగింది. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ఈ సభలో ఐదు లక్షల మంది మరి పాల్గొని సభను దిగ్విజయం చేశారు అనటానికి మరి మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. ఈ సభ మరి ఎంతో ఉత్సాహంతో, ఎంతో మరి కేరింతలు పడుతూ జరిగినటువంటి ఈ సభ మరి నిజంగానే దిగ్విజయం అయిందని చెప్పి మీకు తెలియజేస్తున్నాం. మరి మా నాయకులు పంతగాని రమేష్ గారు గారు మరి అలాగే జడా శ్రావణ్ కుమార్ గారు, అలాగే మరి అధ్యక్షుడైన నేను ఉప్పులేటి దేవి ప్రసాద్, మేమంతా కూడా ఒక ఉమ్మడి సమీక్ష కార్యక్రమంతో మరి కార్యాచరణతో చేసినటువంటి యొక్క ప్రయత్నం సఫలమైంది అనేటటువంటిది మీకు తెలియజేస్తున్నాం. అయితే ప్రభుత్వం మాకు సహకరించలేదు. ప్రభుత్వం అన్ని విధాలా మమ్మల్ని వేధించింది. కాబట్టి వేధింపులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా ప్రజలు వెల్లువలాగా ఉప్పెనలాగా కదిలి వచ్చి ఈ సమావేశాన్ని దిగ్విజయం చేశారు. వారందరికీ నా యొక్క ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎవరు కూడా భయపడకుండా, ఎవరు కూడా మరి ఏ రకమైనటువంటి హింసాత్మక చర్యలు పాల్గొనకుండా శాంతియుతంగా, సమాధానంగా మరి ఎంతో మంచిగా ప్రవర్తించి ఈ సమావేశం ముగిసే వరకు కూడా ఉండి మరి వాళ్ళు మరి చక్కగా వెనక్కి వెళ్ళటం అనేటువంటి జరిగింది. ఎక్కడా కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూ కానీ, ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి మరి దుర్ఘటనలు కానీ జరగలేదు. కాబట్టి ఈ సందర్భంలో మేము ప్రభుత్వానికి ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నాము అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ సమావేశంలో మేము కొన్ని తీర్మానాలు చేశాం. ఆ తీర్మానాలు ఏంటంటే, ఆగస్టు ఫస్ట్ వచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో రిజర్వేషన్లో వర్గీకరణ ప్రవేశపెట్టొచ్చు అని చెప్పినటువంటి తీర్పు.